ఇప్పటి నుంచి నేను వీడియోస్ తీయొద్దు అనుకుంటున్నా, మంచిగా అనిపించలేదు, ఏదేదో అనుకుంటారు ఒక్కొక్కరు, ఇంకా ఆపేద్దాం అనుకుంటున్నా. నమ్మేసిరా? ఏప్రిల్ ఫూల్ సిరా ఏప్రిల్ ఫూల్. కనమా ఇక్కడ ఏముంది చూడు, ఏప్రిల్ ఫూల్. ఒక బలి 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 ఏప్రిల్ ఫూల్. ఏప్రిల్. నేను ఇక్కడ ఏదో అంటిందిరా, April fool.
ఎక్కడ పిన్ని?
అది ఏఐ పేజ్ ఏపీ.
పాప ఫోన్ పగిలిపోయింది.
ఏమైంది?
ఫోన్ బాగా పడేసింది పాప,
నీకు ఇంకో ఎన్నోసార్లు చెప్పినా నీకు ఫోన్ పట్టుకోకని చెప్పి. ఏడ పగిలింది అది? ఏంది ఇది?
పగిలింది.
ఇది పగిలింది. నేను.